ఎలా నడుచుకోకూడదు అంటున్నాడు? వెలిచూపును బట్టి కాక. అంటే వెలిచూపు అంటే అది అర్థం ఏంటి? లోపల ఉన్న నేను వెలుపట ఉన్న వాటిని చూసి నడుచుకోకూడదు. లోపట ఉన్న నేను అంటే సంఘములో ఉన్న నేను, దేవుని రాజ్యములో ఉన్న నేను, క్రైస్తవ జీవితములో ఉన్న నేను, ఆత్మ సంబంధినైన నేను వెలుపటి వారి వలె, అంటే సంఘములో లేనివారు, వాక్యములో లేనివారు, ఆత్మ సంబంధముగా లేని వారిని బట్టి నడుచుకోనకూడదు. ఈరోజు చాలామంది సంఘములో ఉన్నారు, కానీ వారు వేసుకునే దుస్తులు కావచ్చు, వారి అలంకరణ కావచ్చు, వారి మాటలు కావచ్చు, వారి అలవాట్లు కావచ్చు, ఎలా నడుచుకుంటున్నారంటే బయట వారి వలె, వెలపటి వారి వలె నడుచుకోవడానికి ప్రేరేపించబడుతున్నారు, ఇష్టపడుతున్నారు. కానీ నీవు ఎలా నడుచుకోవాలంటే వెలపటి చూపును బట్టి కా, అంటే నీ చూపు ఎలా నడుచుకోవాలో బయట ఉండకూడదు. విశ్వాసమును బట్టి, విశ్వాసము ద్వారా నడుచుకోవాలి. అంటే క్రైస్తవుడిగా ఉన్న నేను లోకములో ఉన్న వారి వలె నడుచుకొనకూడదు. విశ్వాసము ద్వారానే. విశ్వాసం ఎలా వస్తుంది? విశ్వాసం ఎలా వస్తుంది?
వినుట వలన.
ఏం వింటే వస్తుంది?
క్రీస్తు అను మాట వలన.
క్రీస్తు యొక్క మాటల వలన, అనగా క్రీస్తు యొక్క వాక్యము ద్వారా విశ్వాసం వస్తుంది. అంటే నేను క్రీస్తు యొక్క వాక్యము ద్వారా, క్రీస్తు యొక్క మాటల ద్వారా కదా నడవాల్సిందే. సంఘములో ఉన్న నేను, క్రైస్తవంలో ఉన్న నేను వెలుపటి వారి వలన చూసి నేను నడుచుకోవడం ఏంటి? విశ్వాసముతో కదా నేను నడవాల్సింది. నిజంగా మనం ఆలోచిస్తే సంఘములో ఎక్కువ మంది విశ్వాసముతో నడవడం లేదు, బయట ఉన్నటువంటి వారిని పోలి నడవడానికి ఇష్టపడుతున్నారు. చాలా విషయాల్లో ఒక వ్యక్తి కుటుంబాన్ని పోషించుకోవాలంటే కూడా ఇతరులను చూసి ఆలోచిస్తున్నాడు, నేను వారి వలె, నేను వీరి వలె. ఒక వ్యక్తి సంపాదించాలనుకున్నా కూడా ఎవరిని బట్టి నడుచుకోవాలనుకుంటున్నాడు సంపాదన విషయంలో అంటే బయట వారినే. సంఘములో ఉన్న వారిని, క్రైస్తవంలో ఉన్న వారిని మాదిరిగా తీసుకుని నడవడానికి ఇష్టపడడం లేదు.